తెలుగు ఇండస్ట్రీలో నందమూరి balakrishna బి గోపాల్ కాంబినేషన్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో తెరకెక్కిన 5 చిత్రాలలో 4 వరుస బ్లాక్ బస్టర్ హిట్లే. నందమూరి balakrishna హీరోగా బి గోపాల్ దర్శకత్వంలో నిర్మించిన రెండో చిత్రం Rowdy Inspector 1992 మే 7న విడుదలై ఘన విజయం సాధించింది. ఈ చిత్రానికి ముందు బి గోపాల్ దర్శకత్వంలో balakrishna నటించిన లారీ డ్రైవర్ కూడా సూపర్ హిట్గా అయింది. balakrishna కెరియర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లో రౌడీ ఇన్స్పెక్టర్ కూడా ఒకటి. అప్పటికే balakrishna ఇన్స్పెక్టర్ ప్రతాప్ లాంటి పోలీస్ క్యారెక్టర్లు చేశాడు, కానీ అంతగా పేరు రాలేదు. రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాని విజయలక్ష్మి ఆర్ట్స్ బ్యానర్పై సీనియర్ నిర్మాత డి త్రివిక్రమరావు నిర్మించారు. ఈ సినిమాలో బాలయ్య తన డైలాగ్ డెలివరీని పూర్తిగా మార్చేశారు. పవర్ఫుల్ డైలాగులు చెప్పాలంటే బాలయ్యే చెప్పాలని ఇమేజ్ని తెచ్చిపెట్టిన సినిమా రౌడీ ఇన్స్పెక్టర్. ఈ సినిమా విశేషాలు తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చితే వీడియోకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, Venkat Talks ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. వివరాల్లోకి వెళ్తే పరుచూరి బ్రదర్స్ బొబ్బిలి సింహం అనే టైటిల్ని రిజిస్టర్ చేయించుకుని కథను రాస్తున్నారు. ఆ టైంలో తమిళ్లో చిన్నతంబి అనే సినిమా సూపర్ హిట్ అయింది. దాంతో ఈ సినిమాని కొన్ని balakrishnaతో తీస్తే సూపర్ హిట్ అవుతుందని డైరెక్టర్ బి గోపాల్కి చెప్పారు పరుచూరి బ్రదర్స్. కానీ అప్పటికే ఆ సినిమా కెఎస్ రామారావు గారి కొని వెంకటేష్తో చంటి సినిమా చేస్తున్నారని తెలుసుకుని ఆ ప్రయత్నం మానుకున్నారు. ఈ సమయంలోనే బాలయ్య లారీ డ్రైవర్ కథ రాసిన ఆంజనేయ పుష్పానంద్ పోలీస్ ఇన్స్పెక్టర్ టైటిల్తో కథ స్క్రీన్ ప్లే రాసి తీసుకొచ్చారు. రౌడీ ఇన్స్పెక్టర్ కథ అందరికీ నచ్చింది. అయితే పుష్పానంద్ గారు రాసిన కథ హీరో ఇంటర్వెల్ తర్వాత తప్పుడు మర్డర్ కేసులో సస్పెండ్ అవుతాడు. ఇది పరుచూరి బ్రదర్స్కి నచ్చలేదు. ఇలా హీరో సస్పెండ్ అయిన సినిమా ఫ్లాప్ అవుతుందేమోనని భయపడ్డారు పరుచూరి బ్రదర్స్. అంకుశం, కర్తవ్యం లాంటి సినిమాల్లో హీరో చివరి వరకు పోలీస్ డ్రెస్లో ఉంటూ అన్యాయాలు అరాచకాలపై పోరాటం చేస్తాడు. అందుకే ఆ సినిమాలు హిట్ అయ్యాయి. ఈ సినిమాలో హీరోకి చివరిదాకా పోలీస్ యూనిఫామ్కి దూరం చేయకుండా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇలా వారు అనుకున్న దానికి అనుగుణంగా సీన్స్లో మార్పులు చేశారు రైటర్ ఆంజనేయ పుష్పానంద్. ఇలా కథను పూర్తి చేసిన తర్వాత విజయలక్ష్మి ఆర్ట్స్ బ్యానర్పై ప్రొడ్యూసర్ డి త్రివిక్రమరావు గారు ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాని డైరెక్షన్ చేసే బాధ్యతను బి గోపాల్కి ఇచ్చారు త్రివిక్రమరావు గారు. ఇక హీరోగా బాలయ్య ఫిక్స్, హీరోయిన్గా ఎవరిని తీసుకుందామని అనుకుంటున్నారు అంతా. లారీ డ్రైవర్ సినిమాలో balakrishna విజయశాంతికి మంచి హిట్ పేరుగా జోడీ అని మంచి పేరు వచ్చింది. అలాగే బి గోపాల్ గారికి కూడా వాళ్ళని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసు. అందుకే బి గోపాల్ మళ్ళీ విజయశాంతిని ఫిక్స్ చేశారు. ఈ సినిమా మొత్తం షూటింగ్ పూర్తయింది. కానీ ఫస్ట్ హాఫ్లో ఒక సీన్ని మళ్ళీ షూట్ చేయాలనుకున్నారు. దీంతో రైటర్స్ దీనికోసం ఆ సీన్కి డైలాగులు రాసి అంతా సిద్ధం చేశారు. అయితే ఆ టైంలో డైరెక్టర్ బి గోపాల్ ఊటీలో మోహన్ బాబుతో బ్రహ్మ అనే సినిమాను తీస్తున్నారు. చివరకు ఆయన రావడం కుదరకపోవడంతో డైరెక్టర్ బి గోపాల్ సూచనల మేరకు పరుచూరి బ్రదర్స్ డైరెక్షన్ చేశారు. ఇలా 1992లో వచ్చిన రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా ఆ ఏడాది బిగ్గెస్ట్ గ్రాసర్లో ఒకటిగా నిలిచింది. అంతేకాదు, బాలయ్యకు మరింత మాస్ ఇమేజ్ని తీసుకొచ్చింది. బాపీ లహరి ఇచ్చిన మ్యూజిక్ సాంగ్స్ అన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఇదే సినిమాను తమిళ్లో ఆటోరాణి పేరుతో డబ్బింగ్ చేశారు. అక్కడ కూడా రౌడీ ఇన్స్పెక్టర్ సూపర్ హిట్. ఇలా భారీ అంచనాలతో రిలీజ్ అయిన రౌడీ ఇన్స్పెక్టర్ ఆ రోజుల్లో కొన్ని కేంద్రాల్లో 175 రోజులతో పాటు మరికొన్ని కేంద్రాల్లో 200 రోజులు కూడా ఆడింది. ఈ సినిమాలో విలన్ మోహన్ లాల్ హీరో Balakrishnaతో మాట్లాడుతుంటే హీరో balakrishna ఏమాత్రం పట్టించుకోకుండా స్టైల్గా సిగరెట్ కాలుస్తూ టీ తాగుతాడు. అప్పుడు విలన్ బాలయ్యను యూనిఫామ్ చూసి రెచ్చిపోతున్నావా అంటే, యూనిఫామ్ తీసేస్తే నీకంటే పెద్ద రౌడీనారా, ఏ సెంటర్లో కొట్టుకుందాం, శరత్ థియేటర్ సెంటర్లోనా, సంగం థియేటర్ సెంటర్లోనా అని బాలయ్య చెప్పే డైలాగులు సినిమాను ఎక్కడికో తీసుకెళ్లాయి. బాలయ్యకు మాస్ హీరో ఇమేజ్ని మరిన్ని రెట్లు పెంచిన సినిమా. ఇలా రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా వసూళ్లు వర్షం కురిపించింది. ఈ సినిమా వసూళ్లు చూసి కొన్ని సినిమాలు రిలీజ్ని ఆపుకున్నాయి. అంటే ఈ సినిమా ఏ రేంజ్లో కలెక్షన్లు సునామీ సృష్టించిందో ఊహించుకోవచ్చు. 60 కేంద్రాల్లో 50 రోజుల్లో విజయోత్సవాలు జరుపుకుని ఆల్ టైమ్ రికార్డుని క్రియేట్ చేసింది. 22 కేంద్రాల్లో 100 రోజులు పండుగను జరుపుకుంది. ఈ సినిమాను హిందీతో పాటు తమిళ్లో కూడా డబ్ చేసి రిలీజ్ చేస్తే అక్కడ కూడా బ్లాక్ బస్టర్. ఏ తెలుగు హీరోకి లేని రికార్డ్. రిలీజ్ అయిన 3 భాషల్లో తెలుగు, తమిళ్, హిందీలో రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా 175 రోజులు ప్రదర్శించబడింది. ఒంటి మీద కాకి డ్రెస్ ఉంటేనేరా నేను పోలీస్, ఈ డ్రెస్ గనక పక్కన పెడితే నీకంటే పెద్ద రౌడీన్రా అని balakrishna చెప్పే డైలాగులు మాస్ జనాలకు విపరీతంగా ఆకట్టుకున్నాయి. సినిమాను బ్రహ్మరథం పట్టించారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.